Delhi liquor policy కేసులో సుప్రీంకోర్టును ఆశ్రయించారు సీఎం కేజ్రీవాల్. తన అరెస్టును సవాల్ చేస్తూ పిటిషన్ వేశారు. అత్యవసరంగా పిటిషన్ను విచారణ జరపాలని కోర్టును కోరనున్నారు కేజ్రీవాల్ తరపు న్యాయవాది. లిక్కర్ పాలసీ కేసులో మార్చి 21న కేజ్రీవాల్ను అరెస్ట్ చేసింది ఈడీ. ప్రస్తుతం తీహార్ జైల్లో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు కేజ్రీవాల్. ఇప్పటికే తన అరెస్టును సవాల్ చేస్తూ హైకోర్టుకు వెళ్లారు. కానీ ఆయన పిటిషన్ను కొట్టివేసింది హైకోర్టు. ఇక రిమాండ్ను చట్టవిరుద్ధంగా పరిగణించలేమన్న కోర్టు ఈడీ అరెస్టు చేయడాన్ని సమర్థించింది. వారి దగ్గర తగిన ఆధారాలున్నాయని స్పష్టం చేసింది. చట్టం ముందు అందరూ సమానమేనని, సీఎంకు ప్రత్యేక హక్కులు, చట్టం ఏమీ ఉండదని ఢిల్లీ హైకోర్టు వ్యాఖ్యానించింది. పిటిషన్ను కొట్టివేయడంతో ఇవాళ సుప్రీంకోర్టును ఆశ్రయించింది ఆప్. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో సుప్రీంకోర్టును ఆశ్రయించారు సీఎం కేజ్రీవాల్. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ఫోన్ ద్వారా అందిస్తారు. రాజు.
శ్రావణి, ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఏదైతే ఢిల్లీ లిక్కర్ కేసులో కేజ్రీవాల్ అరెస్ట్ చేసినటువంటి విషయాన్ని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టును మొదట ఆశ్రయిస్తే హైకోర్టు నిన్న అతను వేసినటువంటి పిటిషన్ ను డిస్మిస్ చేసింది. సో దాంతో తను పైకోర్టులో న్యాయ పోరాటంలో భాగంగా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే ఈ కేసు అంటే పిటిషన్ వేశారు కానీ ఎప్పుడు లిస్ట్ అవుతుంది అనేది తెలియదు. సో దాంతో మరికొద్ది సేపట్లో ప్రారంభమయ్యేటటువంటి సుప్రీంకోర్టులో chief justice of India Chandrachud bench ముందు స్పెషల్ మెన్షన్ కేజ్రీవాల్ తరపు న్యాయవాది ఏదైతే అరవింద్ కేజ్రీవాల్ వేసినటువంటి పిటిషన్ ను అత్యవసరంగా విచారణ జరపాలని కోరబోతున్నారు. అయితే ఇప్పటికే ఏదైతే ఈడీ అరెస్టుకు సంబంధించి కావచ్చు, తనను తిహార్ జైలుకు పంపడం, ఈడీ కస్టడీలోకి తీసుకోవడం, ఇవన్నీ కూడా పూర్తిగా రాజకీయ అంశాలతో ముడిపడ్డాయి. కేంద్ర ప్రభుత్వం ప్రతిపక్షాలపై కావాలనే ఈడీని ఉపయోగించుకొని ఇటువంటి దాడులకు పూనుకుంటుంది. అంతేకాదు, ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేజ్రీవాల్ పైన కుట్రపూరితంగా చేసినటువంటి పనిలో భాగంగానే అతను అరెస్ట్ చేశారు. ఖచ్చితంగా దీన్ని కొట్టివేయాలి ఈ అంశాన్ని అనే విషయం పైన కేజ్రీవాల్ కోర్టులో న్యాయ పోరాటం చేస్తున్నారు. కానీ నిన్న హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ప్రకారం ఇక్కడ రాజకీయాలకు సంబంధించినటువంటి అంశం లేదు, ఈడీ వర్సెస్ కేజ్రీవాల్ మాత్రమే చూడాలి. రాజకీయాలకు సంబంధించినటువంటి అంశాలు కోర్టు పరిధిలోకి రావు. పైగా కోర్టుల్లో ఎటువంటి రాజకీయ ప్రేరేపిత అంశాలు ఉండవనే విషయాన్ని కూడా స్పష్టం చేశారు. సో దాంతో ఇప్పుడు సుప్రీంకోర్టులో ఏం జరగబోతుంది అనే దాని మీద ఆమ్ ఆద్మీ పార్టీ, దాంతోపాటు ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. కావాలి.
Right Raju, thanks for the updates.